ఫైనల్గా నేను థింక్ రిచ్ గ్రో రిచ్, ఆలోచించండి ఐశ్వర్యవంతులు కండి, ఈ బుక్ని అయితే కంప్లీట్ చేయడం జరిగింది. ఈ బుక్ నేను హైదరాబాద్ బుక్ ఫేర్లో కొన్నా 1 month back. Okay, ఇక బుక్లో కంటెంట్ విషయానికి వస్తే ఎలా ఉందంటే, ఈ బుక్ టైటిల్ చూడగానే ఎవరైనా కానీ ఏం ఎక్స్పెక్ట్ చేస్తారంటే, రచయిత మనకి ఇన్వెస్ట్ చేయాలంటే ఏ సెక్టార్లో ఇన్వెస్ట్ చేయాలి, ఇన్వెస్ట్మెంట్ ప్లాన్స్ ఏంటి, తర్వాత ఎలా ఏ బిజినెస్ చేస్తే ఎక్కువ డబ్బులు వస్తాయి. జనరల్గా ఏంటంటే ఈ బుక్ కొన్న ఆ పర్సెప్షన్లోనే కొంటాం. జనరల్గా ఏదైనా టిప్స్ సంపాదించడానికి టిప్స్ ఇస్తాడేమో అని కొంటారు ఎవరైనా కానీ. బట్ నెపోలియన్ హిల్ ఏంటంటే ఈ బుక్ని సంపాదన మీద కాకుండా తను మైండ్ మీద ఎక్కువ ఫోకస్ చేయడం జరిగింది. ఫస్ట్ ఏంటంటే మీ సైకాలజీని చేంజ్ చేసాడు, మీ మైండ్ని అర్థం చేసుకోవడానికి మీరు ప్రయత్నించండి. మైండ్ని ట్రైన్ చేయడం మీద ఎక్కువ ఇంట్రెస్ట్ పెట్టాడు అన్నట్టు. ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్తే అతను చెప్పేది ఏంటంటే, మీరు అసలు ఏం చేయాలనుకుంటున్నారు, మీ ఇమీడియట్ గోల్ ఏంటి, 2 సంవత్సరాల్లో కానీ సంవత్సరాల్లో కానీ ఏదైతే పని చేయాలనుకుంటున్నారో దాన్ని ఒక పేపర్ మీద రాసుకోండి. దానికోసం మీరు ఏం చేయాలనుకుంటున్నారో ఒకటి రాసుకోండి. దానికోసం ఎంత ఖర్చు చేయాలనుకుంటున్నారో రాసుకోండి. ఎంత డ్యూరేషన్లో అచీవ్ చేయాలనుకుంటే రాసుకోండి. అది జరిగినట్టు ఊహించుకోండి. ప్రతిరోజు ఉదయం సాయంత్రం ఈ పేపర్ మీద రాసుకొని చదవండి. ఇది ఆయన మనకు చెప్పే సలహా. దీని ద్వారా ఏంటంటే మీ మైండ్ దానికి అలవాటు పడిపోద్ది, దానివల్ల అది జరిగే అవకాశం ఉంటుంది. సో బేసికల్గా ఈయన ఏంటంటే మన మైండ్ని ట్రైన్ చేయటం మీద, డబ్బు సంపాదించడానికి మన మైండ్ని ఎలా ట్రైన్ చేసుకోవాలి అన్న దాని మీద మోర్ ఫోకస్ చేయటం జరిగింది. ఒక్కోసారి ఎలా ఉంటుందంటే ఆ బుక్స్ మైండ్ని ట్రైన్ చేసేది అనేది, మైండ్కి చెప్పేది అనేది చాలా పీక్స్లోకి వెళ్ళిపోయింది. ఒక్కోసారి మనకు అర్థం కాదు ఇక్కడ ఏం చెప్తుండానని కూడా. అంటే ఈయన చెప్పేది ఏంది, అంత డెప్త్ అండర్స్టాండింగ్ మనకు ఉండదు. మేబీ సైకాలజీ చదివిన వాళ్ళకి కొంతవరకు అవగాహన ఉంటే ఉండొచ్చు. దానికోసం కూడా రచయిత మళ్ళీ ఇంకోటి చెప్పడం జరిగింది. ఏంటంటే ఈ బుక్ను ఒక్కసారి చదివితే మీకు కొంచెం అర్థం కాకపోవచ్చు, ఒక 4-5 సార్లు రిపీటెడ్గా చదవండి, అప్పుడు అర్థమవుద్ది, మీకు ఇంకా ఎక్కువ అర్థం చేసుకోవడానికి అవకాశం ఉంది. సో ఫైనల్గా ఏంటంటే నీ గురించి నువ్వు తెలుసుకోవాలనుకుంటే ఈ బుక్ చదవండి. నీ మైండ్ గురించి, నీ ఆలోచనల గురించి, నీకు ఏదైతే ఇబ్బందులు జనరల్గా మనకి ఎలా మనం ప్రతికూల ఆలోచనలు మనలో ఎలాగుంటాయి, మన గురించి మనం ఏ అంశాల్లో మనం తక్కువ అంచనా వేసుకుంటాం, మనం ఎక్కువ అంచనా వేసుకుంటాం. తర్వాత రచయిత ఈ బుక్లో హిట్ సెల్ఫ్ ఆయనే ఒక చెక్ లిస్ట్ ఇచ్చిండు. అంటే ఒక క్వశ్చన్ ఇచ్చి నువ్వు ఆన్సర్ రాయి, ఒక క్వశ్చన్ ఇచ్చి నువ్వు ఆన్సర్ రాయి, ఈ ఆన్సర్ చెక్ చేసుకో, అది నువ్వు ఇలాంటి లక్షణాలు నీలో ఉన్నాయా లేవా చెక్ చేసుకో, ఇలాంటి లక్షణాలు నీలో ఉంటే నువ్వు ఎలా మారాలి అంటే దానికి సలహాలు ఏంటివి, ఇది వీటి నుంచి ఎగ్జాక్ట్ ఆన్సర్స్ రాబట్టుకోవాలంటే కూడా ఫస్ట్ నిన్ను నువ్వు అనాలిసిస్ చేసుకో. ఈ ఆన్సర్స్ నీ గురించి వేరే వాళ్ళకి చూపెట్టు, నీకు దగ్గర ఉన్న వాళ్ళకి, వాళ్ళని అడుగు నా ఆన్సర్ ఇది కరెక్టేనా, నువ్వు నన్ను ఇలా అబ్జర్వ్ చేసావా లేదా అని చెప్పి. అలా చేయడం ద్వారా ఫస్ట్ మీ గురించి మీరు కంప్లీట్గా తెలుసుకునే అవకాశం ఉంది. సో ఫైనల్గా ఈ బుక్ ఏంటంటే మోర్ మైండ్ ట్రైనింగ్ బుక్. డబ్బు అనే కంటే కూడా డబ్బు సంపాదించాలంటే ముందుగా మీ మైండ్ ట్రైన్ చేసుకోవాలి.
ఎట్ ఎనీ కాస్ట్, ఎప్పుడైనా ఏ విషయంలో అయినా కానీ ప్రతికూల ఆలోచనలు చేయకండి. ఎప్పుడైనా కానీ ఒక అనుకూలమైన దృక్పథంతో ముందుకెళ్ళండి. పాజిటివ్ ఎనర్జీ, ఒక పాజిటివ్ థింక్ చేయండి. ఎప్పుడన్నా కానీ ఒక ప్రతికూల ఆలోచనలో ఏదైనా కానీ అయిపోద్ది అన్న థాట్లోనే ఉండండి. ఇలాగ ఈ బుక్ ఏంటంటే మీ గురించి మీరు తెలుసుకోవాలంటే బిట్ మీ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటే చదవండి. జనరల్గా ఏంటంటే కొంచెం బోరింగ్గా ఉంటుంది, ఎందుకంటే సైకాలజీ రిలేటెడ్ బుక్ కాబట్టి. బట్ కానీ చెప్తున్నా, మీరు ఇది చదివిన తర్వాత డెఫినెట్లీ మనకు కొంచెం ఏమనిపిస్తుంది అంటే ఏదో కొంచెం మన గురించి మనం తెలుసుకున్న ఫీలింగ్ ఉంటుంది. మన మైండ్ గురించి మనం డబ్బు అనేది ఆల్రెడీ నీ గురించి నువ్వు తెలుసుకున్నావు అంటే ఆటోమేటిక్గా నీకు డబ్బు వచ్చేస్తుంది సప్లిమెంట్గా. సో అందుకే మీ మైండ్ని ట్రైన్ చేసుకోవటం ఎలా, మీ గురించి మీరు తెలుసుకోవటం ఎలాగా, మీలో ఉన్న ప్రతికూల ఆలోచనలు దూరం చేసుకోవటం ఎలాగా, అనుకూల ఆలోచనలు చేయడం ఎలాగా అన్నదే ఈ బుక్. బాగుంది, నేనైతే రికమెండ్ చేస్తాను ఈ బుక్ని. Thank you.